గత ప్రభుత్వం ఏవైతే తప్పులు చేసిందని మనం అనుకుంటున్నామో తిరిగి అవి పునరావృతం కావద్దు. మీరు ఉద్యోగస్తులు, మీ మీద కక్ష సాధింపు ఈ ప్రభుత్వానికి లేదు, ఉండబోదు. ఒక పాలేరు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లానే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో కేబినెట్ మంత్రులమైన మేము, మా ముఖ్యమంత్రి గారికి కూడా ఇటువంటి కక్ష సాధింపు చర్య ఏ ఒక్కళ్ళ మీద లేదు. ప్రతిపక్షంలో ఉన్న ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల మీద, రాజకీయ పార్టీలకు సహకరించే నాయకుల మీద కూడా ఈ ప్రభుత్వానికి కక్ష సాధింపు లేదు. కానీ ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ సొమ్ములు, ప్రభుత్వానికి సంబంధించిన నిధులు ఎవరైతే కొల్లగొట్టారో, ఎవరైతే ఆక్రమించారో, ఎవరైతే దోచుకున్నారో తప్పకుండా అది సమీక్షిస్తాం. ఆ సమీక్షించి ప్రభుత్వ భూములు అది హైదరాబాదులో కానీ, వరంగల్, ఖమ్మంలో కానీ, ఇతరత్ర ఏ ప్రాంతంలోనైనా ప్రభుత్వ భూములు ఆక్రమించినా, ప్రభుత్వ సొమ్ములు కొల్లగొట్టినా, ఆనాడు ప్రభుత్వం ఉంది కదా, అధికారం ఉంది కదా అని అనేక వర్కులలో వారికి నచ్చినట్లు బినామీ ఎస్టిమేట్లు తయారు చేసి వారి బినామీ కాంట్రాక్టులకు ఇచ్చుకున్నా వాటిని ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని కరెక్ట్ చేసుకోవాలని అయితే ఇందాక అధికారుల సమక్షంలో చెప్పటం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెప్పటం జరుగుతుంది. మొన్న మీరు చూశారు, అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలకు మేము సహాయం చేస్తామని ఏదైతే హామీ ఇచ్చామో, ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే మా బ్రతుకులు బాగుపడతాయని నమ్మి మార్పు కోరి కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకున్నారో, గవర్నర్ గారు ఏదైతే వారి స్పీచ్ సందర్భంగా ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఇంకా వారు అధికారంలో ఉన్నారనే అపోహలో ఉండి, ఇంకా అధికారం ఉందనే మత్తులో ఉండి ఏదైతే పొగరబోతి గిత్త రంకెలేస్తుందో, ఏదైతే అహంకారపూరితంగా గతంలో నడిస్తే ఆ నడిచిన దాని ప్రజలిచ్చిన మ్యాండేటరీని మర్చిపోయి ఇంకా మేము అధికారంలో ఉన్నామని విర్రవీకారో ప్రజలు ప్రతిదాన్ని గమనిస్తున్నారు. మా మంత్రులు, మా ముఖ్యమంత్రి గారు దానికి సమాధానం చెప్పాల్సింది చాలా స్పష్టంగా చెప్పారు. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చిన లగాయతు, ఈ ప్రభుత్వం స్టార్ట్ అయిన మొదటి నుంచి గడిచిన ఈ 10 రోజుల్లో ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది.
ప్రజలలో మమేకం కావాలి, ప్రజల కష్టాలు వినాలి, ప్రజల కష్టాలు విని వాటిని పరిష్కరించే మార్గాన్ని కనుగొనాలి. ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టింది గత ప్రభుత్వం. రేపు 20వ తారీఖు జరగబోతున్న అసెంబ్లీ సాక్షిగా వైట్ పేపర్ను కూడా ఈ ప్రభుత్వం ప్రజల ముందు ఉంచనుంది. అంతేకాదు, ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చినా ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 రోజుల్లోనే 2 గ్యారెంటీలు ప్రజలకు డెలివర్ చేసింది. మళ్ళీ 2 గ్యారెంటీలు ఈ డిసెంబర్ 28వ తారీఖు నాడు ఇంకొక 2 గ్యారెంటీలని ప్రజలకు ఇవ్వనుంది. మరి ఒక 2 గ్యారెంటీలు సంక్రాంతి లోపే ప్రజలకి కూడా మళ్ళా డెలివరీ ఇవ్వనుంది. శుద్ధితో నిజాయితీగా ప్రజల ఆశించిన ఆశయాలకు అనుగుణంగా ఫలితాలు ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ఆహర్నిశలో కష్టపడి ఈ ప్రభుత్వంలో కేబినెట్లో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ అనేక సమీక్షలు చేసుకొని ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం ఏర్పడి 5-6 రోజులు కాకముందే అప్పుడే మీరు 9 రోజుల్లోనే రైతు రుణమాఫీ చేస్తానన్నారు, మీరు ఇల్లు ఇస్తానన్నారు, మీరు ఇది ఇస్తానన్నారు అని ఏదైతే విమర్శలు చేస్తున్న ప్రతిపక్షాలకి మీ ద్వారా ఒకటే చెప్తున్నా, మీలాగా మాయమాటలు చెప్పటం ఇందిరమ్మ రాజ్యంలో ఏ ఒక్కరికి రాదు.